సార్ సార్ బాగేనా? చాలా నుంచి కలవాలని మా బాధితులు లేరు, రండి అమ్మా.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అమ్మాయి తండ్రి కూర్చోండి, అమ్మాయి మీ పక్కన కూర్చోండి. సిద్దిపేట మెడికల్ కాలేజ్లో చనిపోయిన లావణ్య మెడికో, ఆ అమ్మాయి తండ్రి పిన్నామ పిన్ని బాబాయ్, అమ్మాయి తండ్రి మెడికల్ కాలేజీలో చనిపోయింది.
లావణ్య. ఓ మెడికల్ చనిపోయింది కదా, మహబూబ్నగర్ జిల్లా. ఏ ఊరు?
జల్లాపురం గ్రామం.
అసలు మాట్లాడలేదు మీరు ఫోన్లో, మీరు మాట్లాడారు ఫోన్లో. కూర్చో కూర్చో కూర్చొని మాట్లాడు.
అయితే ఆ సిద్దిపేట మెడికల్ కాలేజీలో చనిపోయింది అమ్మాయి. ఎవడో అలా ప్రేమకి పేరుతోటి ఎమ్మడిపడ్డాడు.
అవును
సరే అట్లనే ఎమ్మడి పడుతూ ఉన్నాడు. ఒక దశలో అట్లా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. మ్యారేజ్ అనేసరికి వాడు డిస్కనెక్ట్ అయిపోయాడు. డిస్కనెక్ట్ అయిపోగా మళ్ళా మానసికంగా హింస, దాడి ఇవన్నీ చేసి మ్యారేజ్ చేసుకోను, అయినా నువ్వు నాతోటి ఫ్రెండ్షిప్ చేయాలి, ఈ దాడి మొదలైంది. ఆ అమ్మాయి ఏమో పెళ్ళి అని మొత్తంగా ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. అదే ప్రేరేపిత హత్య అది. సరిగా వాళ్ళు ఒకసారి మీరు విజిట్ చేస్తారేమో కొంత అక్కడికి నేను కూడా పోయి ఒక పెద్ద మూమెంట్ చేయడం జరిగింది. సరే మీరేదో వేరే కార్యక్రమాలు ఉన్నట్టు తెలిసింది, పోయారు.
అవును, భార్య పోయినా ఫోన్లో మాట్లాడాను.
ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మహబూబ్నగర్లో వేముల ఇంకొక ఊరు పోయినా అక్కడికి. సరే ఆ రోజు జరిగింది. మొత్తంగా ఏంటంటే ఇప్పుడు కేసుని బలంగా నడిపించాలి వయసు బాగా, అది ఒక స్ట్రాంగ్గా ఎక్కడ మిస్ కాకుండా నడిపించడం ఒకటి. నా కుటుంబానికి కాస్త ఆర్థిక సహకార ఏ గ్రౌండ్స్లో అవుతుందో మనకి.
శ్రీశైలం ఒకసారి పృథ్వీ వచ్చుకోమను, పృథ్వీని.
అమ్మాయి కూలి పని చేయడానికి వచ్చేది. ఎంబీబీఎస్ హౌస్ సర్జన్ చేసుకుంటా ఇంటికి వచ్చి 10 రోజులు సెలవులు వచ్చినా 20 రోజులు వచ్చినా కూలి పని చేసి మళ్ళీ మెడికల్ కాలేజీ పోయి ఎంబీబీఎస్ చదువుకుంటారు. ఎంత ఘోరమైన సంఘటన అంటే ఇది పరిస్థితి. వీళ్ళు తల్లిదండ్రులు కూలి పనే, ఇల్లు సరిగ్గా లేదు. ఎట్లనన్నా మీరు హ్యూమన్ కైండ్తో చూసి గ్రౌండ్స్ అన్ని చూసుకొని మీరు వచ్చి ఒకరోజు ప్రకటిస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఒక ఇది ఎఫ్ఐఆర్ వచ్చిందా మనకు? మన శ్రీధర్, ఇది సిద్దిపేట ఎఫ్ఐఆర్ వచ్చిందా?
సిద్దిపేట
ఎఫ్ఐఆర్ లావణ్య
వాళ్ళకి ఇచ్చి మిగతా
అయితే నువ్వు రాసుకో, సిద్దిపేట డిఎస్సీతో కలెక్టర్ సీసీతో మాట్లాడు. ఇప్పుడు అమ్మాయి లావణ్య అని మెడికల్ కాలేజ్ హత్య జరిగింది.
అవును సార్.
అంటే ఆత్మహత్య చేసుకున్నదంటే అది హత్య లెక్కనే.
హత్య ప్రేరేపిత హత్య పెట్టిండ్రు, సెక్షన్ పెట్టిండ్రు, సెక్షన్ కూడా పెట్టారు.
ఎఫ్ఐఆర్ ఉన్నదే?
సెక్షన్ ఇది తల్లిదండ్రులు ఎఫ్ఐఆర్ లేదు, ఎఫ్ఐఆర్ తెప్పిస్తాం.
ఎఫ్ఐఆర్ ఉందా?
ఇందులో ఉంది నంబరు, సెక్షన్స్ అన్నీ ఉన్నాయి.
మీకు కావాలంటే ప్రింట్ పంపిస్తాను.
చేద్దాం.
ఎఫ్ఐఆర్ శంకర్ జీబీఎఫ్ శంకర్ అడుగుదా ఉండొచ్చు. శ్రీధర్
సార్.
ఎఫ్ఐఆర్ కాపీ కూడా పంపిస్తారు ఎమ్మటే.
శంకర్ ఫోన్ చేసి ఎఫ్ఐఆర్ ఉందేమో తెప్పియరా అడుగు.
ఓకే సార్.
లావణ్య అని చెప్పు, ఆయన పోయొచ్చింది దానికి లావణ్య సిద్దిపేట
సెక్షన్స్ అన్నీ పెట్టిండ్రు, బాగానే బలంగానే పెట్టిండ్రు. సరే
నేను మాట్లాడినా పోలీసులతో అప్పుడే సిపితో మాట్లాడినా, ఏసీపీతో మాట్లాడినా.
పెట్టిండ్రు, అది ప్రేరేపిత హత్య కింద పెట్టిండ్రు.
నాకు ఏసీపీ పంపచ్చు అనుకుంటా, ఏసీపీ పంపినట్టు అనిపించింది నాకు.
మీకు వచ్చే ఉంటుంది, ఆల్రెడీ పంపినని కూడా చెప్పాను వాళ్ళు.
అదే ఏం లేదు, ఇది మన పృథ్వీ, ఇది ఏంటంటే విషయము వచ్చింది ఇదే ఇదే వచ్చింది.
సార్ నమస్తే సార్. సార్ బాగానే మీ బడ్జెట్
ఏజ్ 25 madiga మనోహర్ బాబా.
సార్ నమస్కారం. అవును సార్.
బాయనా
ఇదే అదే
నేను శిరీష ఉంది, శిరీష
పృథ్వీ నీకు పంపుతా పోదు. ఇక్కడ ఇది ఏం చేయాలంటే నేను ఇవరకు ఆల్రెడీ అమీద్కు చెప్పిన, ఇప్పుడు చెక్ ఇవ్వాలి.
అచ్చా,
ఇప్పుడు 4,12,000 రూపాయలు చెక్ ఇవ్వాలి.
అవును.
మరి వెనకాల అరేంజ్ చేసి మరి వేరే దగ్గర కూడా కలెక్టర్లు
బాయ్నమ్మా.
జయరామ్.
వెళ్తున్నారు. మరి సార్ విజిట్ చేసేది ఉన్నది. నువ్వు చెక్కు రెడీ చేసినావు అనుకో, రెడీ చేసారు అనుకో, ఒకసారి అడుగు చెక్.
సార్
నువ్వు కలెక్టర్ అమిత్తో మాట్లాడాలి, కలెక్టర్ సీసీ గారితో మాట్లాడాలి, మరి వేరే కలెక్టర్ చూసుకోవాల్సిన అవసరం కలెక్టర్ నెంబర్ తీసుకొని ఆమెతో కూడా మాట్లాడాలి.
నేను అమిత్తో మాట్లాడు. ఓకే.
చెక్కు అరేంజ్ చేయాలి మేడం. ఏడగాని మరి వేరే జిల్లాలో ఎగ్జామ్స్ తెలుసుకొని జిల్లాలో ఎగ్జామ్స్ లీవ్ ఎగ్జామ్ వేరే డబ్బులు లేకుండా వేరే గ్రాంట్కి అరేంజ్ చేస్తారు, లక్ష రియంబర్స్ చేసుకుంటారు.
అవును ఉన్నాయి.
మీ జిల్లాలో ఏమైనా పైసలు ఉన్నాయా? ఉంటే ఓకే, లేకపోతే చేయాలంటే వాళ్ళు కూడా మాట్లాడి సెటిల్ చేయాలి.
మీరు ఎప్పుడు పోదాం అనుకుంటున్నారు?
చెక్కు రెడీ ఉంటే ఎప్పటికప్పుడే మనం పోయేస్తా.
రైట్.
చెక్కు రెడీ ఉంటే అంతకన్నా ఇంకేం ఉంటుంది? రెడీ ఉంటే ఎప్పటికప్పుడు పోయేస్తా.
లక్ష్మణ్ ఇగో ఇక్కడ
గోపి సార్ ఆయన మళ్ళీ ఆఫీస్లో ఉన్నారు.
ఉన్నాడా?
ఇక్కడ కాదు.
మేము ఉన్నాడు కానీ పని కాదంట సార్ మాట్లాడినా సంస్థ లేదంట. ఇది ఒకటి మాట్లాడే నువ్వు నువ్వు మాట్లాడు.
ఓకే సార్, మాట్లాడు.
ఎర్లీ యాజ్ పాసిబుల్లీ.
మేము ఆయన కూడా మాట్లాడు. మీరు మాట్లాడి క్లారిటీ లేకపోతే కలెక్టర్తో మాట్లాడతా.
సాయి వచ్చిండేమో
మంచిది సార్.
సాయి వస్తే అవి ఇస్తారు.
ఏడో పెద్ద మనిషి ఏడోకే ఏడోకే ఏడో ఏడోకే ఏడోకే ఏడో ఏడో ఏడో
ఆగండి, ఇక అసలు మెడికో అమ్మాయి అంత సహాయం చేసి కూలి పని చేయించుకొని ఎంబీబీఎస్ చేసిన అమ్మాయి చనిపోయిందంటే మరి
ఏడో ఏడో. ఇక తనెత్తు బిడ్డే కదా పాపము. ఇప్పుడు ఎంబీబీఎస్ అంటే మామూలు కాదు ఇవాళ రేపు. కుటుంబాన్ని సవరించే బిడ్డ చనిపోయింది, ఏం చేస్తాం? టైం అంతే ఇక మనిషిగా.
శంకరాన్ని.
తల్లి ఇంటికాడ తిరిగి తిరిగి నిన్న సిద్దిపేట పోయి హాస్టల్కి పోయి ఆ బట్టలన్నీ తీసుకొని ఆ బ్యాగులు గీగులు చదువుకొని వచ్చారు.
ఆదివారం ఆదిలాబాద్ నుంచి వస్తారు.
ఆమెకు చేతకాక తల్లి రాలే. అది ఒక పరిస్థితి. ఒక చెల్లె, ఆ అమ్మాయి డిగ్రీ అయిపోయింది.
నాగబాబు పోయి వస్తారు. వస్తారు.
ఏదన్నా మీకు గ్రౌండ్స్ అవకాశం ఉంటే ఏదన్నా ఒక కాంట్రాక్ట్ బేస్ అన్న, పాప కన్నా ఎంబీఏ అయింది కదా, ఎంబీఏ చేసింది, ఎక్కడన్నా ఒక ఆల్టర్నేటివ్ చూపించండి.
ఎంబీఏ సార్. కొడుకున్నాడు సార్. కొడుకున్నాడు సార్, కొడుకు.
కొడుకున్నాడు, కూతురు ఉంది, ఇద్దరు కూలిపోయిన తల్లిదండ్రులు. అదొకటి చూడండి నాన్న. మరి ముందు అందరికి ఇచ్చే ఆ 4.5 lakhs ఏదన్నా ఉంటే తొందరగా అయిపోతే,
పంపిస్తున్నాను.
చెప్పేసి అదే
పంపిస్తాను.
అది తొందరగా అయితే మీరు ఏ రోజు వస్తారో ఆ రోజు కూడా మన అందరూ
మాట్లాడుతున్నాను,
10 గంటలకు వెళ్తారు ఆదివారం.
చెప్పి చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు.
మేము కూడా అక్కడికి వస్తాం.
జాతర చేసుకొని టెంపుల్
ఇది Karla rajesh కూడా నేను అప్పుడు మీరు లేరు, నేను రిప్రజెంటేషన్ పంపినా
వస్తారు. మధ్యాహ్నం కాదు, 4, 5
అవును అవును
మీరు మంచిగానే స్పందించారు.
అవుతుంది.
ఏమంటే అది కూడా 4.5 పంపారు అనుకుంటా,
అవును, 4,12,500.
4,12,000. ఆ సమయంలో నేను ఆ మూమెంట్ చేసి వచ్చేసరికి ఇక్కడ లేకపోతే నేను మా వాళ్ళతో రిప్రజెంటేషన్ పంపించిన.
ఉమ్,
సరే, Karla rajesh విషయంలో మీరు స్పందించినందుకు అభినందనలు అన్న.
ఉమ్,
అట్లనే వేములలో కూడా మంచినే మీరు చేశారు, కానీ కొద్దిగా కేసు బలహీనంగా ఉంది. ఆడ కేసు నడిపించడంలో ఆ అమ్మాయి వన్ పర్సన్ తోటి బాయ్ ఫ్రెండ్ తోటి ఆ అమ్మాయి ఆ రాత్రిపూట ఎటో బయటికి పట్టకపోతే ఒక బాయ్ ఫ్రెండ్ తీసుకుపోతే చనిపోదు కదా.
ఉమ్, ఉమ్,
అది గ్యాంగ్ రేపు జరిగిందని మనం ఆర్గ్యుమెంట్ చేస్తున్నాం.
ఉమ్.
అక్కడ ఉన్న డిఎస్పి వాళ్ళు మాత్రం అది గ్యాంగ్ రేపు కాదు అని ఏదో ఒక బాయ్ ఫ్రెండ్ తీసుకొని పోయిండని అంట.
నమస్తేనే ఏసీపీ గారు నమస్తేనే.
నమస్తే నమస్తే సార్, చెప్పండి.
ఏం లేదే, లావణ్య కుటుంబం తల్లిదండ్రులు అందరూ మన visharadhan maharaj అని అందరూ ఒక 50 మంది వచ్చారు ఆఫీస్కు.
అవునా?
లావణ్య చనిపోయింది కదా, ప్రణయ్ తేజ అనే దాని విషయంలో ప్రేరేపిత మర్డర్ కింద చనిపోయింది కదా, ఎంతవరకు వచ్చింది కేసు?
అవును అవునవును అవును. అది ఇక అంటే మనము అరెస్ట్ చేసినాం, ఇప్పుడు జైల్లో ఉన్నాడు అతను.
ఉమ్,
ఇంకా మొన్న కూడా బెయిల్కి వేస్తే కూడా బెయిల్ క్యాన్సిల్ చేయించినాము మనము.
ఉమ్,
దాంట్లో ఇక ఇన్వెస్టిగేషన్ పరంగానైతే ఈ సెల్ ఫోన్ అతనిది, మరియు ఆ అమ్మాయి చనిపోయిన అమ్మాయి లావణ్యది కూడా ఫోన్లు సీజ్ చేసి ఎఫ్ఎస్ఎల్ పంపించినాము.
ఉమ్,
ఇక ఆమెకు సంబంధించిన అవన్నీ బ్యాంకు అవన్నీ అయితే మన కలెక్టర్ ఆఫీస్కి పంపించినాము. ఇక వాళ్ళ పరిస్థితి అయితే అది.
ఉమ్, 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 ఉమ్.
కాకపోతే పాపం చనిపోవడం అనేది చాలా బాధాకరం.
జరా ఇప్పుడు ఈమెకు అవునవునా చూసారు.
నిన్న కూడా వచ్చారు వాళ్ళు, నాకు కలిశారు ఇక్కడ. వాళ్ళ సామాను అమ్మాయి సామాను హాస్టల్లో ఉంటే నేను వాళ్ళకి లెటర్ కావాలంటే లెటర్ ఇచ్చి
ఆ, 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 ఆ,
Sir please come.
వాళ్ళంతా సామాను కోసం తీసుకుపోయారు.
ఉమ్, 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 ఉమ్.
నిన్నగాక మొన్న అంత వాళ్ళ అమ్మ నాన్న లావణ్య వాళ్ళ సిస్టరు బ్రదర్ అందరూ వచ్చి
నా దగ్గరే ఉన్నారు ఇప్పుడు, నా దగ్గరే ఉన్నారు. ఆఫీస్కి వచ్చారు, కమిషన్ ఆఫీస్కి వచ్చారు. నేనేమంటానే ఇప్పుడు వీళ్ళకు పాపము చాలా గరీబోళ్ళు, పేదరికం ఉన్నారు. ఒకటి నేను 4,12,000 రూపాయలు ఒక రిలీఫ్ ఫండ్ అనేది ఒకటి కలెక్టర్ చెప్పి, అది మన సిద్దిపేట కలెక్టర్ ఇవ్వాలి కానీ ఇప్పుడు చెక్ అది మహబూబ్నగర్ కాదు కదా, సిద్దిపేటనే కదా కలెక్టర్ ఇచ్చేది.
సిద్దిపేట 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 కలెక్టర్ కాబట్టి సిద్దిపేట.
మా కలెక్టరు అదో చెప్ప ఒకటి చెప్తాము. ఒక 2 BHK ఇల్లు ఒకటి చెప్పుదాము.
ఓకే.
వాళ్ళకు ఇల్లు లేనట్టున్నది, అదొకటి చెప్పుదాము.
అవును.
తర్వాత అవుట్సోర్సింగ్ ఉద్యోగం అంటే మహబూబ్నగర్ కలెక్టర్ చెప్పాలన్నా, సిద్దిపేట కలెక్టర్ చెప్పాలన్నా? వాళ్ళకు మహబూబ్నగర్ కలెక్టర్ చెప్పాలన్నా?
అంటే ఇప్పుడు అవుట్ సోర్సింగ్ అంటే మరి పోవచ్చు. ఇక్కడ మరి మనకి వాళ్ళు ఉండేది మహబూబ్ నగర్ కాబట్టి మహబూబ్ నగర్ అక్కడే ఇప్పిస్తే బాగుంటది.
అక్కడనే ఇప్పియాలి, మహబూబ్నగర్ ఇప్పిస్తలే, మహబూబ్నగర్ ఇప్పిస్తా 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 ఇప్పిస్తా.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఓన్లీ చదువుకున్న అమ్మాయి అంతే కదా, నేటివ్ అక్కడ కదా, అక్కడ ఇస్తేనే బాగుంటది ఏమి ఇచ్చినా.
సరే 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 సరేనే, సరే సరే అన్న, సరే అన్న.
సరేనా?
కేసు అయితే ఇన్వెస్టిగేషన్ పూర్తిగా స్పీడప్ చేయండి, ఛార్జ్ షీట్ అవన్నీ చేయండి అన్న ప్లీజ్.
ఏ లేదు, పర్సనల్ గా నాకైతే పాపం మానసికంగా నాకే మంచిగా అనిపించలేదు.
తండ్రి ఏడుస్తూ ఉన్నాడు, మాకే దుఃఖం వస్తుంది, బాగా బాగా ఏడుస్తున్నాడు తల్లిదండ్రులకి.
ఒక స్థాయి అంత మంచి మెడికల్ స్టూడెంట్ చనిపోయిందంటే నేనే ఒక రోజు మనిషిని కాలేదు.
అవునవునవునవును.
నా కోడలు కూడా ఈరోజు గాంధీలో చదువుతుంది హౌస్ సర్జన్. నా కోడలానే ఫీల్ అయినా అమ్మాయిని.
Thanks అన్న, thanks అన్న,
నా సొంత మేనకోడలు చదువుతుంది గాంధీలో, మెడిసిన్ చేస్తుంది. హౌస్ సర్జన్ ఆమె కూడా సేమ్ ఇదే ఏజ్, సేమ్ ఏప్రిల్ మార్చిలో అయిపోతుంది కోర్స్.
thanks అన్న. Thanks అన్న, thanks అన్న, thanks అన్న. నమస్తే అన్న, నమస్తే నమస్తే. పృథ్వీ ఎక్కన్నాడు?
ఏ పృథ్వీ
రమ్మా, మాట్లాడుతున్నా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. శ్రీధర్, ఇప్పుడు నేను పృథ్వీకి అది వాట్సాప్ పెట్టినా కదా, ఒక చిన్న పని చేయరా?
Sir. Sir. Sir.
Mahabubnagar collector, Mahabubnagar collector
Gadwal.
Gadwal జిల్లా, Mahabubnagar కాదు గద్వాల.
Gadwal collector, Gadwal. ఈ గద్వాల కలెక్టర్కు
Sir.
ఇది బేస్ చేసి, ఈ Letter base చేసుకొని, స్వామిది బేస్ చేసుకొని, రెఫరెన్స్ పెట్టుకొని, ఆమె ఏం చదువుకున్నా?
Sir.
ఆమె బయోడేటా ఏమైనా ఉందా ఆమెది?
కొడుకు డిగ్రీ.
కొడుకు ఇప్పుడు అనేది ఉద్యోగం అడిగేది పేపర్ ఏది, ఏం చదువుకున్నది?
కొడుకు
ఇదే
డిగ్రీ డిస్కంటిన్యూ చేసినప్పుడు
చూసే
అందులో ఒక పాయింట్ చేర్చదా. ఆ కొడుకుకి సంబంధించిన ఏదైనా జాబ్కి సంబంధించింది రాయమంటారా మీరు?
అదొకటి రైటింగ్ వాళ్ళు రాయాలి. అయితే మనం గద్వాల కలెక్టర్కు DO letter చేసి, ఇట్లా లావణ్య కుటుంబం ఇట్లా ఆమె ఆత్మహత్య చేసుకుంది, ఇట్లా హత్య జరిగింది, హత్యనే అనుకో, హత్య జరిగింది, కుటుంబం చాలా బీద పరిస్థితులు, ఇల్లు కూడా లేదు వాళ్ళకు, వాళ్ళ బ్రదర్ ఉన్నాడు, ఈ బ్రదర్కు మన ఉద్యోగం కోసం ఉద్యోగం ఇవ్వాలని ఒక DO letter Gadwal collector పెట్టి మనం ఫాలో చేద్దాం.
Sir.
ఇది పెట్టి అది పెట్టి DO letter ఏమైనా అవకాశం అదే నా ఈ ఏమైనా అవకాశం ఉంటే పోయేవారికి టైప్ చేయించి పెడితే Prasad చేస్తాడా లేకపోతే పూర్తి చేస్తాడా?
Okay sir. Okay sir. చెప్పు.
చేపిస్తే లెటర్ ఇచ్చేస్తే వాళ్ళు కలెక్టర్ కోసం ఇస్తారు, మా దగ్గర ఇటీవల తయారు చేసి ఇంటి వాళ్ళకు తీసుకోపోయి
Okay sir. Okay
ఇచ్చేయండి మరి,
వీళ్ళు పోయే వరకు రైట్ మరి తీసుకో.
తీసుకో.
అది చేయండి. ఇది మేము ఆర్గనైజేషన్ నుంచి మేము ఇస్తున్నాం. రండి అమ్మ, లక్ష్మణ
అటుపోండి అటుపోండి
ఇటు రండి అమ్మా.
అటు వెళ్ళండి అందరూ.
రండి.
మీరు కొంచెం ప్లే చేయండి, మన వాళ్ళు వస్తారు.
ముందు తల్లిదండ్రులు ఇవ్వండి.
రండి మీరు రండి.
బాబు అటుపోండి.
మీ కాగితం ఏది? ఇగో ఇది. రామ్మా,
అటు సైడ్
ముందు మీరు ఇవ్వండి.
ఈమె
ఈమె చిన్నమ్మ, ఈయన వీళ్ళ వైఫ్ వాళ్ళు చిన్నమ్మ,
చిన్నమ్మ అవుతుంది, ఆమె ఆరోగ్యం బాగాలేదు.
ఇటు చూడండి అందరు, ఇటు చూడండి.
ఈయన తండ్రి.
ఓకే, ఇది మేము ఉద్యమం నుంచి ఇస్తున్నాను. రండి.
ఎఫ్ఐఆర్ కాపీ ప్రింట్ పెట్టాల్సి ఉంది నెంబడి 50 పంపి కూడా పంపడం పంపుతాను, షేర్ చేయమంటావా?
సార్. తీస్తా సార్ నేను ప్రింట్.
ప్రింట్ చేసి పంపి.
ఓకే.
అది అందులో ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ ఒకటి, కుమారుడికి ఒక చిన్న కాంట్రాక్ట్ జాబ్ ఒకటి, 2 పాయింట్లు డబుల్ బెడ్రూమ్ హౌస్.
స్వామి గారు, మహారాజు గారు, ఇది ఎఫ్ఐఆర్ పంపుతాను రెండు.
నాకు ఏం శాలువా ఇది?
ఏ చాలు.
రామరాజు.
Thank you. మొత్తానికి కర్ల రాజేష్ది మాత్రం వెంటనే స్పందించి చేసినందుకు many many thanks Lakshman,
Right right.
అన్న కూర్చోరన్నా.
thank you very much. ఈ డిపార్ట్మెంట్తో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది మన వర్గాలకు చేస్తున్నట్టు అన్నిటికన్నా
అంతే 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 కదనే. ఇక మనలో మనం చేయాలి, అవకాశం వచ్చింది మనలో మ్యాక్సిమం చేయాలి, ఎంత అవకాశం ఉంటే అంత పని చేయాలి.
మ్యాక్సిమం నీకు ఎంత వీలుంటే అంత చేయన్న. అయితే ఆఫీసర్స్ని సిస్టాన్ని కదిలిస్తూ ఉంటే మనకి క్వాలిటీగా పని అవుతూ ఉంటుంది. కదిలించాలి వాళ్ళని, లేకపోతే కొద్దిగా నిర్లక్ష్యంగానే ఉంటారు.
మనకు అంబేద్కర్ ఏం చెప్పిన ప్రశ్నించకపోతే ఎవడు పని చేయడు. మనం ప్రశ్నించినే వాడు ఊరికి మనం ముందుకు వెళ్తే పని చేస్తాడు.
అసలు చట్టం అమలు కావాలన్నా కూడా వ్యవస్థ చైతన్యం అయితేనే చట్టం అమలు అవుతుంది, దానంతట అది కాదు.
100% కరెక్ట్.
రోహిత్ వేములది మొన్న 10 సంవత్సరాల సందర్భంగా సెమినార్కి పోయినా యూనివర్సిటీకి.
అవును
రోహిత్ వేముల చట్టం వచ్చినా అది అమలు కావాలన్నా మళ్ళీ ప్రజా చైతన్యం ఉండాలి.
అవును, ఉంటేనే కదా పని అయ్యేది.
కర్ణాటకలో అవుతుందట రోహిత్ వేములది చట్టం అవుతుందట. అంటే ఆల్ హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో జరిగే వివక్షత మీద ఎంతమంది చనిపోయారు, 7-8 మంది చనిపోయారు ఈ మధ్య. ఆ చట్టం అమలు కావడానికి వాళ్ళు కర్ణాటకలో తీసుకొస్తారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని. మరి ఎట్లా
చాయ్ చిన్న చిన్న
మీకు ఎంత ఆఫీస్ స్టాఫ్ ఎంతమంది ఉంటారు నాకు కొద్దిగా ఒకసారి?
ఒక 30 మంది దాకా ఉంటారు.
30 మంది ఈ ఫ్లోర్ అంతా.
దూరంతా మన వాళ్ళు
ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ ఉంటాడు, డీడీ ఉంటాడు, డిప్యూటీ డైరెక్టర్, ఇక సంబంధించిన వాళ్ళందరూ ఉంటారు.
ఓకే ఓకే.
కింద తహసీల్దార్.
ఆర్టీఓ క్యాడరు, తహసీల్దార్ క్యాడరోళ్ళు, జోన్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ క్యాడరోళ్ళు అందరూ ఉంటారు.
మీకు ప్రతిదీ ఇన్ఫర్మేషను ఎట్లా మీకు ఒక అట్రాసిటీ దాడి జరుగుతుంది, అక్కడి నుంచి మీకు రెవెన్యూ సిస్టమ్ పంపుతుందా, పోలీస్ పంపుతుందా, ఎట్లా?
అవును, అంటే మనకు ఇప్పుడు ఏంటంటే అది
మీకు పేపర్లో దాన్నే సుమోటోలాగా చూసుకుంటారా ఎట్లా?
ఇప్పుడు మనకు SC/ST కేసు అయింది అని అంటే వాళ్ళు పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం చేసి చేయకపోతే మన దాకా వస్తాయి కేసులు. అవి మనం మన ఇన్వాల్వ్మెంట్ అవుతాం. రేపు రొటీన్ మ్యాటర్ నడుస్తూనే ఉంటుంది.
అప్పుడు
అది రొటీన్.
అచ్చా,
పీపీఓ ఉంటారు కదా, పీపీఓలు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. జిల్లాకు పీపీఓ ఉంటారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు.
అవును, వాళ్ళు ఇస్తారు.
జిల్లాలో ఎస్పీలు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, సిపిలు ఇన్ఫర్మేషన్, అందరూ మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటారు మనకు.
మరి ఒక పోలీస్ స్టేషన్ల SC/ST అట్రాసిటీ కేసు పెట్టడము చాలా పోరాడితే పెడతారు.
అవును,
పెట్టిన దాన్ని మళ్ళీ వాడిని అరెస్ట్ చేసి రిమాండ్
ఫాలో చేయాలి కదా మనమే రివ్యూ చేయాలి.
అది మాపు
రివ్యూ చేస్తాం కదా జిల్లాలో పోయినప్పుడు.
రాజ్యాంగం ఇస్తున్నాం మా
ఇప్పుడు హిందువులకు భగవద్గీత, క్రిస్టియన్స్కు వాళ్ళకేంది బైబిల్,
బై బై
బైబిల్ మనకిది,
ముస్లింలకు అది ఏంది ఏమంటారు దాన్ని, ఖురాను.
ఖురాన్.
మనకిది మన మన
అది మంచి మంచి
మన జాతికి.
మన మన జాతికి ఇది ఇదే పవిత్రమైంది మనకు.
మన వర్గాలకు వర్గాలు. అందుకని రాజ్యాంగం ఎవరు మీలాంటి పెద్దలు కలిస్తే ఇవ్వడానికి.
Thanks అన్న, thanks అన్న, thanks అన్న.
సార్, ఒక ప్రోగ్రాంలో భూంపల్లిలో 50 సార్ పంచారు.
అట్లనా?
మన బొంపెల్లి వచ్చినాడు 1 మంత్.
నేను ఆడికి కూడా పోయినా, అదే నేను తెలియక హడావుడిగా తప్పకుండా.
అయ్యో భూంపల్లి ఫోన్ చేయవా మొన్న మా ఊరు? కనీసం ఆ జిల్లాకి వచ్చినప్పుడు ఫోన్ చేయి. జిల్లాకి ఎక్కడ వచ్చినా అటెండ్ అవుతా, మీ దగ్గరికి వస్తా.
ఓకే అన్నా, ఇది అక్కడ పెట్టి.
Thanks అన్న, thanks అన్న.
ఈరోజు SC/ST commission చైర్మన్ పెద్దలు బక్కి వెంకటయ్య గారు, వైస్ చైర్మన్ మన లక్ష్మీనారాయణ గారికి ఈరోజు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఒక విషయం ప్రధానంగా లావణ్య, డాక్టర్ లావణ్య సిద్దిపేటలో ఆత్మహత్య చేసుకుంది. దానికి ఒక ప్రేరేపితుడు, ఒక దుర్మార్గుడు వల్ల కుల అహంకారంతో కుల వివక్షత చూపి పెళ్లి చేసుకోమని ప్రేమ పేరుతో ఎంటబడ్డాడు. పెళ్ళి అనగానే నిరాకరించి మరి అమ్మాయి చావుకు కారణమైనటువంటి అతని మీద తీవ్రమైనటువంటి బలమైన కేసు నిలబడే విధంగా వారి సహకారం కోరడానికి ఈరోజు చైర్మన్ గారిని కలవడం జరిగింది. మరియు వెంటనే ఆ లావణ్య కుటుంబానికి, కటిక పేదలు అయినటువంటి ఆ కుటుంబం కూలీనాలు చేసుకుంటుంది, వారికి ఇమీడియట్గా కమిషన్ నుంచి ఇమీడియట్ ఎకనామికల్గా రిలీఫ్ ఒక 4.5 లక్షలు 5 లక్షలు ఫస్ట్ ఒక రిలీఫ్ ఫండ్ వారిని అడగడం జరిగింది. వారు ఎమ్మటే స్పందించి కలెక్టర్ గారికి కూడా పంపిస్తున్నారు ఇప్పుడు ఒక లెటరు. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగా ఆ లావణ్య కుటుంబానికి ఆర్థిక సహాయం ఒక 1 వీక్లో అందితే బాగుంటుందని నేను వారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రెండో విషయం, మరి వారి కుటుంబానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి శాంక్షన్ చేయడం. వాళ్ళ కొడుకు, కుమారుడు, కూతురు ఇద్దరు ఉన్నారు, డిగ్రీ చదువుకొని పూర్తయింది, ఒక అమ్మాయి ఎంబీఏ చదివింది. కొడుకుకైనా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం ఎట్లన్నా కలెక్టర్, గద్వాల కలెక్టర్ గారితో మాట్లాడి అది తొందరగా చేసి పెట్టమని పెద్దల్ని కోరుతా ఉన్నా నేను. ఇక వీరు ఈ మధ్యకాలంలో వేములలో జరిగిన సంఘటనలో ఎమ్మటే స్పందించారు. అక్కడ కూడా ఆ కుటుంబానికి దాదాపు 4.5 lakhs మరి ఆర్థిక సహాయం ఇక్కడి నుంచి కమిషన్ నుంచి వారు పంపించి ఇవ్వడం జరిగింది. రెండోది, Karla rajesh కుటుంబానికి కూడా ఆ రోజు అంత పెద్ద ఉద్యమం చేసి ఆ సమయంలో మేము వెంటనే ఇక్కడికి వచ్చాం.
మీరు లేకపోయేసరికి మేము కాగితం కూడా రిప్రజెంటేషన్ పోస్టులో పంపినాం. స్వయంగా కూడా మా వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి మరి ఇవ్వడం జరిగింది. దాని పట్ల కూడా వెంటనే స్పందించి Karla rajesh కుటుంబానికి స్వయంగా వచ్చి మీరు 4.5 లక్షల పైన మీరు ఆర్థిక సాయం చేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తున్నాం చైర్మన్ గారు. ఇక అదే Karla rajesh కుటుంబంలో మరి ఆ జరిగినటువంటి ఆ తీవ్ర అన్యాయం విషయంలో ఇంతవరకు ఆ సంబంధిత అధికారి ఎవడైతే రాజేష్ చావుకు కారణమైనటువంటి ఆ రెడ్డి ఎస్ఐ ఎవరైతే ఉన్నారో సురేష్ రెడ్డి, ఆ ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని మేము ఎన్నోసార్లుగా పోరాడుతూ ఉన్నాం. కానీ ఇంతవరకు సస్పెండ్ చేయలే. ఆ సస్పెన్షన్ ఇన్ని నెలలు అవుతున్నా కూడా ఈ రోజు వరకు సస్పెండ్ చేయకపోవడానికి కారణం ఏంటి? మీరు వెంటనే డీజీపీని కలిసి మాట్లాడమని కోరుతున్నా. డీజీపీని మాట్లాడాలి, కలెక్టర్తో మాట్లాడాలి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడాలి, కన్సెంట్కి సంబంధించిన మొత్తం వాళ్ళతో మాట్లాడి మనం కనీసం సస్పెన్షన్ చేయడానికి ఏంది వాళ్ళకి అసలు సమస్య? అందుకని కమిషన్ చైర్మన్గా మీకు అద్భుతమైన పవర్స్ ఉన్నాయి. ఈ పవర్స్ తోటి ఇమీడియట్గా Karla rajesh చావు కారణమైనటువంటి ఆ లాకప్ డెత్, కస్టోడియల్ డెత్ కారణమైనటువంటి మొత్తం డిపార్ట్మెంట్లో ఎవడెవడు బాధ్యులో ఆ బాధ్యులందరినీ సస్పెన్షన్ చేయాలని, సస్పెండ్ చేయాలి, అవసరమైతే సర్వీస్ నుంచి రిమూవ్ చేసే ఆ కార్యక్రమాన్ని తమరి ద్వారా జరగాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అన్న, thank you very much.
తప్పకుండా.
Right అయ్యా, రైట్. లక్ష్మణ్ అన్న
అన్న
ఉంటా చైర్మన్ గారు, మేము వచ్చినప్పుడల్లా మీకు కాస్త మాకు
తప్పకుండా.
స్టాఫ్ రూమ్ ఇది. ఓకే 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 స్టాఫ్
పిఎస్ ఉంటారు, పిఎస్.
ఇదేమో అటు ఐఏఎస్ ఆఫీసర్ ఉంటుంది, డీడీ గారిది.
అక్కడ డీడీ గారు ఉంటారు, అక్కడ సెక్రటరీ గారు.
ఇది ఐఏఎస్ ఆఫీసర్ లోపలికి ఉంటుంది.
ఓకే. వచ్చిందా సార్?
లేరు లేరు.
ఉప సంచాలకులు.
ఎలక్షన్ డ్యూటీ పడ్డది, మీటింగ్,
ఇది మీటింగ్ హాల్ అన్న.
ఓహో, మీటింగ్ హాల్ ఉందా? అచ్చా,
కోర్టు మీటింగ్ హాలు, అక్కడ కోర్టు.
ఓ అద్భుతం.
ఇది మీటింగ్ హాల్.
రైట్ రైట్, చాలా బాగుంది.
అటు సభ్యులందరూ రూమ్లు ఉంటాయి మా అందరూ మెంబర్స్ అంతా అటు ఉన్నాయి సైడ్.
మీ మెంబర్స్ అంతా అటు ఉంటారు. ఓకే,
చూపిస్తుంది
రండి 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 రండి.
మీటింగ్ ఏదైనా
ఐఏఎస్ ఆఫీసర్
సెక్రటరీ గారు,
మీకు ఐడియా ఉంటుంది.
బాగా. ఓకే ఓకే ఓకే.
సెక్రటరీ గారు.
అంటే డైలీ వస్తే ఇంకేదైనా ఇన్ఛార్జ్ ఉన్నారా?
వస్తారు వస్తారు. ఏం లేదు, ఇది ఒకటే ఉంది.
ఓకే ఓకే, అచ్చా, అలా పకడ్బందీనే ఉందంతా. ఓకే,
డీడీ గారు ఉన్నారు, పరిచయం చేద్దాం. అన్న
వచ్చారు డీడీ గారు?
అవునా సార్, డీడీ గారు. అవును సార్, డీడీ గారు రండి. సార్ కూడా వస్తున్నారు.
చరణ్ దాస్ ఉప సంచాలకులు.
చరణ్ దాస్ Visharadan Maharaj.
నమస్తే సార్.
వెళ్దాం వెళ్దాం సార్.
ఈ వర్గాల గురించే కదా.
రెడ్డి గారు,
నమస్తే నమస్తే చైర్మన్ గారు, మీరు ఉండండి ఇక. ఓకే. ఇది ఇక్కడికి ఎప్పుడన్నా షిఫ్ట్ అయింది? ఎంతకాలం అయింది?
ఓ అప్పుడు ఎర్ర శ్రీనివాస్
ఎర్ర శ్రీనివాస్.
ఇది కూడా షిఫ్ట్ ఉన్నారు.
మళ్ళీ కొత్త బిల్డింగ్ పోదాం అంటున్నారు. ఈడ వెయిటర్స్ ఉంటారు.
ఇది ఇన్వర్ట్ అవుట్ వాడు అన్న.
ఇది ఇన్వర్డ్ అవుట్ వాడు. ఇది ఇక్కడ వచ్చిన వాళ్ళు వెయిటర్స్ కూర్చుంటారు.
విజిటర్స్. ఇది సభ్యులు అన్న, కుస్రం నీలాదేవి అని సభ్యురాలు.
సభ్యుల చాంబర్
అరే ఇదంతా మనదే.
నేను సభ్యురాలదన్న.
అంత మనదే. ఇగో
కుష్రం ఎస్టీయా?
ఎస్టీ కోయ కోయ.
ఎస్పీ ఆదిలాబాద్.
ఓకే, ఈ ఫ్లోర్ అంతా అనమాట.
ఇది ఆఫీస్ స్టాఫ్ అన్న.
ఇది రాంబాబు నాయక్
రాంబాబు నాయక్ నేను.
మెంబర్. ఇగో లక్ష్మీనారాయణ.
ఇది రాదన్న చెప్పాను.
ఓ మా అన్నది. Beautiful, super. ఒక్క నిమిషం కూర్చో కూర్చో.
అదే చైర్మన్ సాబ్ రండి.
కూర్చో కూర్చో మీరు కూర్చో మీరు కూర్చో కూర్చో నువ్వు కూర్చో, నా మాట చాంబర్ నీది, కుర్చీ నీది, కూర్చో
మీరు కూర్చోండి చైర్మన్ సాబ్. ఎటు కూర్చోండి? చైర్మన్ సాబ్ ఉన్నా కూర్చోండి. దా కరెక్ట్ కాదు అది.
ఒకసారి కూర్చొని నువ్వు లే, వారు కూర్చుంటారు మళ్ళీ.
కూర్చో.
చైర్మన్ లేకుండా కూర్చోవాలి.
నిన్ను ఒక సెకండ్ చూసి
ఏం కాదు, కూర్చో.
ఓకే, వీళ్ళు మరి
ఓ షేకండి. ఓకే రైట్, ఇప్పుడు కూర్చోబెట్టానండి.
thank you. చైర్మన్ ఉండగా
ఏ కూర్చో, ఏముంది ఏమన్నది.
ఓకే, మంచి పొజిషన్లో ఉన్నందుకు అన్నకి మీకు కంగ్రాట్స్, thank you.
Praveen Bellampalli తెలుసు కదా మీకు? ఆయన కూడా అటు సైడ్ లాస్ట్.
అట్లా
మొన్న జిల్లా శంకర్ ఇదన్న సైడ్ సైడ్ జిల్లా శంకర్ ఇది
జిల్లా శంకర్ది సరే.
నల్గొండ శంకర్.
ఓ ఓకే,
ప్రవీణ్ బెల్లంపల్లి తెలుసు కదా, లాస్ట్ అటు మా అకౌంట్ ఆఫీసర్.
తెలుసు. లావణ్య సహాయ గణాధికారి.
Account officer.
Okay, నమస్తే.
నమస్తే సార్.
శిక్షణ. ఓకే, జస్ట్ చూద్దాం.
మేడం గారు సార్ చూస్తా అంటే మహారాజు గారు వచ్చింది
నమస్తే అమ్మ.
Visharadan Maharaj గారు
Visharadan Maharaj,
చూస్తా అంటే
అకౌంట్స్ ఆఫీసర్. ఓకే,
మా అకౌంట్స్ అని ఆమె
అట్లనా?
మేడమే చూస్తుంది మా అన్ని, మా శాలరీస్ అన్నీ ఆమె చూస్తుంది.
ఓకే,
ఆ రోజు
ఇది అన్నీ ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయన్న.
ఇది రేణిగుంట్ల ప్రవీణ్.
ప్రవీణ్ బెల్లంపల్లి, తెలంగాణ ఉద్యమకారుడు ఉండే.
ఓ రైట్, అవును.
జనరల్ జనరల్ స్టాఫ్
ఎస్,
జనరల్.
మేము పోయే దారి ఇటేనా?
శ్రీశైలం.
అయితే లిఫ్ట్ వద్దు. లిఫ్ట్ రెడీ ఉంది. లిఫ్ట్ రెడీ ఉందా? Office right. Office
ఇదే కదా అన్నా?
ఉంటా
రైట్ చూడండి అన్న.
వెళ్ళండి, thanks.
అది ఏ అమ్మాయి తండ్రి
కలిసి అన్న
రాండి రాండి రాండి. ఇప్పుడు కలెక్టర్ గారి కాగితం ఒకటి అవుతుందా?
ఎవరు వచ్చి పంపండి.
ఒక మనిషిని పంపి, మనిషి తీసుకొని కాగితం తీసుకోండి, వెంబటే పంపండి అన్నా.
ఒక మనిషి తీసుకోమని లెటర్ సంతకం పెట్టిస్తాను, అయిపోగానే తీసుకోమని సంతకం పెట్టి తెప్పండి. ఒకరు ఒకరు ఉండు, కొంచెం ఉండు.
ఒక 1 వీక్ 10 డేస్లో అది చెప్పొచ్చాడు.
నేను చేస్తాను, నేను ప్లాన్ చేస్తాను, నేను
నువ్వు వచ్చే ముందు ఒక మాట చెప్పు. రైట్ రైట్.